సో అంబికా కృష్ణ గారిని, అలాగే ఈరోజు మా స్పాన్సర్ విజయ్ గారిని సో జాస్మిన్ గారికి అవార్డు ఇస్తూ సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. అండ్ సో యాంకర్ జాస్మిన్ గారు కూడా, అంటే క్రాంతి వచ్చిన ప్రతి అవార్డు ఇస్తూ మాట్లాడుతున్నారండి. సో మీరు కూడా కొన్ని ఫ్యూ వర్డ్స్, జనాలు ఖచ్చితంగా మాట్లాడతారు కాబట్టి మీరు కూడా వెయిట్ చేస్తారు కూడా మీరు మాట్లాడాల్సింది. సార్ మాట్లాడలేదు, మీరు మా చెప్తేనే మాట్లాడతారు.
Jasmine, really very Jasmine.
So నేనంటే ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే మా అన్న వాళ్ళు, అక్క వాళ్ళు, సీనియర్ జర్నలిస్ట్ అందరూ మాట్లాడారు. సో అందరిలో నేను చాలా చిన్న పిల్లని అండ్ జూనియర్గా, అంటే ఈ మధ్య మేము యాంకరింగ్లోకి వచ్చాము. సో మా అందరికీ వాళ్ళు సపోర్ట్ చేసి ఇక్కడ వరకు సపోర్ట్ చేస్తారు. అలాగే ముఖ్యంగా డిజిటల్ మీడియా అనేది అందరినీ ఫోకస్ చేస్తుంది, కానీ మీడియాని గొప్పని విష్ణు గారు ఫోకస్ చేసి అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్. అండ్ అలాగే డిజిటల్ మీడియాని అలాగే కన్నేసింది కూడా స్పాన్సర్స్ కూడా ఒకవైపు చూస్తున్నారు, అలాగే ముందుకు వచ్చారు, వాళ్ళకు కూడా thank you so much. And Vishnu అన్నకి స్పెషల్ thanks.
మాట్లాడడం రాదంటూనే చాలా అద్భుతంగా మాట్లాడారు.
నిజంగా విష్ణుని నిజంగా కంగ్రాట్ చెప్పాలి. సినిమా ఆర్టిస్టులకే అవార్డు ఇప్పిస్తాడు, టీవీ వాళ్ళకే అవార్డు ఇప్పిస్తాడు. ఇది ఫస్ట్ టైం ఈ డిజిటల్ మీడియా కానీ ప్రెస్ వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం అనేది చాలా ఫస్ట్ టైము. ఇది ఒక యూనిక్ థాట్. నిజంగా విష్ణుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి మంచి మంచి ఆలోచనతో, ఎందుకంటే ఇలాగా ఇప్పుడు ఈ అమ్మాయి అవార్డు తీసుకుంది జాస్మిన్, ఇంకొక వాళ్ళు ఎవరో ఇక్కడికి వచ్చి కూర్చుని నేను కూడా ఇలా తెచ్చుకోవాలనే ఒక ఉత్తేజం, ఉత్సాహం రావాలి. అది ఒక ఎడ్యుకేట్ పెరుగుతుంది. నిజంగా చెప్పండి, ఏదో ఆవిడ శాలువా కప్పేసి ఒక అవార్డు ఇచ్చేసామంటే అది మనకు మామూలుగా ఉండొచ్చు, కానీ ఎవరైతే ఆ ఆలోచన ఉందో వాళ్ళకి మాత్రం ఎంటాడుతూ ఉంటుంది. ఎప్పుడు నేను డయాస్ ఎక్కుతానా, ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కుతానా, ఎప్పుడు నాకు శాలువా కప్పుతారా, ఎప్పుడు నాకు అవార్డు ఇస్తారా అని చెప్పేసి. ఇది నేను అనుభవంతో చెప్తున్నానండి. చాలా సంతోషం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న విష్ణుకి మరొకసారి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. I wish all the best Vishnu.
Thank you sir.
చాలా చాలా కరెక్ట్గా చెప్పారు సార్. వెరీ నైస్ మాట. అందరూ ఇది బాగా జీర్ణం చేసుకోవాల్సిన మాట సార్, ప్లీజ్.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, ఎస్పెషల్లీ అంబికా కృష్ణ గారు, ఇవాళ మృదులా గారి సగం పని అంబికా కృష్ణ గారు కూడా చేశారు.
వివివికే మా విజయ్ కుమార్ గారు, వేదిక పైన ఉన్న అందరూ మా మిత్రులకి, వేదిక ముందున్నటువంటి అవార్డు విన్నర్స్, ఇక్కడికి విచ్చేసిన అన్నలకు, చెల్లెళ్లకు, అక్కలకు, తమ్ముళ్లకు, కళాకారులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా విబి ఎంటర్టైన్మెంట్స్ ద్వారా అటు సినిమా అవార్డులు, వెండితెర అవార్డులు అంటూ, అటు టీవీ అవార్డులు అంటూ, ఇవాళ డిజిటల్ అవార్డ్స్ అంటూ, నిజంగా ఇది ప్రభుత్వాలు చేయాల్సిన పనిని తను నిజంగా భుజం మీద వేసుకొని, ఎందుకంటే కళాకారులకు కానీ, ప్రెస్ వారికి కానీ, మీడియా వారికి కానీ, ఎవరికైనా ఒక రికగ్నిషన్, ఒక ప్రోత్సాహం అనేది వారు మరింత మంచిగా పనిచేయటానికి, గొప్పగా పనిచేయటానికి ఒక ఇంధనం లాంటిది. మరి అటువంటి ఇంధనాన్ని ప్రజలకి, మీడియా వారికి, సినిమా కళాకారులకి, టీవీ కళాకారులకి అందిస్తున్న విబి ఎంటర్టైన్మెంట్ విష్ణు గారికి, వారి టీం మొత్తానికి పేరు పేరున నా హృదయపూర్వక విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీడియా అనేది ఇవాళ మనం ఈ సాధారణంగా మనం అనుకుంటుంటాం, ఈ ప్రపంచంలో మిజైల్స్, బోఫర్స్ గన్లు, పెద్ద పెద్ద ఆయుధాలు, AK-47లు ఇవి పెద్ద ఆయుధాలని. కానీ నాకు తెలిసినంత వరకు మీడియా అంత పవర్ఫుల్ ఆర్గన్ ఈ ప్రపంచంలోనే లేదు, ఇక రాదు. ఎందుకంటే ఒక టీవీ ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా, పేపర్ల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సినిమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయటం అనేది కేవలం ఈ సాధనాలకే ఉన్నాయి. Media is the most powerful organ to sensitize the atrocities, to sensitize the people against the social atrocities. ప్రజల్ని చైతన్యవంతం వైపు నడిపించడానికి ఇది అతిపెద్ద సాధనం. కానీ చాలా గొప్ప మీడియా ఛానల్స్ ఉన్నాయి. అలాగే ఇవాళ నిజం గడప దాటే లోపే అబద్ధం ప్రపంచం మొత్తం తిరిగి వస్తుంది.
ఎందుకంటే మేము మా అసోసియేషన్లో చాలా గొప్ప గొప్ప నటుల గురించి చనిపోయారని కానీ చాలా రాంగ్ న్యూస్లు వచ్చి మమ్మల్ని చాలా బాధ పెట్టాయి. అందుకని దయచేసి న్యూస్ అనేది ప్రజల్ని రంజింపజేయటానికి, చైతన్యవంతం చేయటానికి, లేదు న్యూస్ తెలియజేయటానికి వాడండి, కానీ రాంగ్ న్యూస్లు ఇవ్వద్దని. జనరల్గా మేము కళ కళ కోసం కాదు, కళ కాసుల కోసం కాదు, కళ సామాజిక చైతన్యం కోసం అని నమ్మేవాళ్ళం. మరి మీడియా కూడా కాసుల కోసం కాదు, కేవలం సామాజిక చైతన్యం కోసం, కేవలం ప్రజల కోసం ఉండాలని ఇవాళ అవార్డ్స్ గెలుచుకున్న ఒక్కొక్కరు గొప్ప గొప్ప వ్యక్తులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ డిజిటల్ మీడియా ద్వారా ఇవాళ ఈ సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. విద్య వ్యాపారం అయింది, వైద్య వ్యాపారం అయింది, అన్ని వ్యాపారాలు అయిపోయాయి. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ మనకున్న ఏకైక మార్గం చైతన్యం. మరి ఆ చైతన్యాన్ని మీరు డిజిటల్ మీడియా ద్వారా ఇవ్వాలని, కుళ్ళుతున్న ఈ కుష్టు వ్యవస్థను కూకటి వేళ్లతో పెకలించాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much, wonderful speech. Yeah, Jasmine గారు మీరు. యా.
సభా సరస్వతికి నమస్కారం. మా మాదాలరావు గారు ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత ఇంకా మాకేం మిగలలేదు. కానీ ఒక విషయం చెప్పాలి. వివి ఎంటర్టైన్మెంట్స్ అధినేత బొప్పన విష్ణు గారు ఒకడే, అతడే ఒక సైన్యం అన్నట్టుగా సైన్యం అతను. అతను ఇంత అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో చేసినప్పటికీ కూడా ప్రతి కార్యక్రమాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఒక చక్కటి క్వాలిటీ తోటి చేయడమే కాకుండా రకరకాల వ్యక్తుల యొక్క గుర్తింపులను ముందుకు తీసుకొచ్చి వారిని అభినందిస్తూ చక్కటి అవార్డులు ఇస్తూ వారి యొక్క బాధ్యతల్ని పెంపొందించేలాగా చేస్తున్న మా విష్ణు చాలా చిన్నవాడు వాస్తవంగా, కానీ ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాడు. మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో మాతో పాటుగా ఒక ఈసీ మెంబర్గా ఉన్నాడు, టీవీ అసోసియేషన్లో ఒక మెంబర్గా ఉన్నాడు. ఈయన మరింత ప్రవర్ధమానం చెంది మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఒకటి, మీ చేతిలో ఉన్నటువంటి డైరీ, డైరెక్టరీ అంటారు దాన్ని, ఆ డైరెక్టరీ చాలామందికి ఉపాధి మార్గంగా పనికి రావాలని, ఇలాంటి డైరెక్టరీలు ఆయన చేతుల మీదుగా మరిన్ని రావాలని, ఈ డైరెక్టరీ ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి డైరెక్టర్, మ్యూజిషియన్, టెక్నీషియన్స్ అందరికీ కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. శశాంక.